కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిల హాస్టల్లోని బాత్రూంలో సీక్రెట్గా కెమెరాను అమర్చాడో ఫైనల్ ఇయర్ విద్యార్థి అయితే బల్బులో కెమెరా ఉందని ఓ విద్యార్థిని పసిగట్టింది దీంతో తోటి విద్యార్థులను కూడా పిలిపించగా ఓ కెమెరాను బయటకు తీశారు అంతే ఒక్కసారిగా షాక్ అయ్యారు వందలాది మంది విద్యార్థులు హాస్టల్ ముందుకు వచ్చేశారు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు ఆందోళన చేపట్టారు అయితే అదే సమయంలో విజయ్ అనే ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ విద్యార్థి ఈ కెమెరాలను ఏర్పాటు చేయించాడని చర్చ మొదలైంది అంతేకాదు అమ్మాయిలు స్నానాలు చేస్తున్న నగ్న వీడియోలను రికార్డ్ చేసి బాయ్స్ హాస్టల్లో ఉన్నవారికి రహస్యంగా అమ్మాడనే వార్త గుప్పమంది ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా మూడు వందల వీడియోలను ఆ ఫైనల్ ఇయర్ విద్యార్థి అమ్మి క్యాష్ వార్త తెలియడంతో తోటి మోర్చపోయాడు విజయ్ కొంతమంది విద్యార్థులు విజయ్ ని కాపాడారు ఇంతలో పోలీసులు వచ్చి విజయ్ ని రక్షించారు అతను ఫోను ల్యాప్టాప్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు అయితే తాము ఒకటే కెమెరాను పట్టుకున్నామని ఎన్ని కెమెరాలు ఉన్నాయో తెలియదు ఆ కెమెరా నుంచి ఎంతమందివి ఎన్ని వీడియోలు తీసాడో తెలియదని భయపడుతున్నారు హాస్టల్ విద్యార్థినులు రేపు ఆ వీడియోలు తప్పుడు సోషల్ మీడియాలోకి ేతేణికిపోతూ ఉన్నారు ఈ విషయం కాస్త విద్యార్థి సంఘాల నాయకులకు తెలియడంతో పెద్ద కాలేజీకి వెళ్లి వారికి సంఘీభావంగా మద్దతు తెలిపారు అయితే వాస్తవానికి కొన్ని రోజుల క్రితమే విద్యార్థినులు హాస్టల్ వార్డెన్ కాలేజ్ పెద్దల దృష్టికి విషయాన్ని తీసుకెళ్లారట వాష్రూమ్ లో సీక్రెట్ కెమెరాలు ఉన్నాయి వాటిని పరిశీలించే చర్యలు తీసుకోమని విద్యార్థులను ఫిర్యాదు చేశారు చివరకు ఆగస్టు ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటలకు కూడా కంప్లైంట్ చేస్తే కాలేజీ యాజమాన్యం లెక్క చేయలేదు అంతేకాదు రాత్రి వరకు ఫేక్ న్యూస్ అని ప్రచారం చేశారని విమర్శలు కూడా చేస్తున్నారు విద్యార్థినులు అలాగే కొంతమంది ఫిర్యాదు చేస్తే బెదిరించారనే విమర్శలు కూడా చేస్తున్నారు మహిళా సంఘం నాయకులు ఇక గర్ల్స్ హాస్టల్ వాష్ రూమ్ లో సీసీ కెమెరాలు పెట్టిన విషయం బయటకు రాగానే కాలేజ్ కు ఉన్న సెలవులు ప్రకటించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సెలవులు ఇవ్వండి అని అడిగినా ఇవ్వని కాలేజీ యాజమాన్యం వివాదం పెద్దది కావడంతో దీని నుంచి తప్పించుకునేందుకు సెలవు ప్రకటించారని ఫైర్ అవుతున్నారు అయితే విజయ్ అనే విద్యార్థి కెమెరాలు పెట్టించాడు అని అంటున్నారు మరి ఎవరి చేత పెట్టించారు అతనికి ఎవరో గర్ల్ ఫ్రెండ్ ఉన్నట్టు ఆమెను ఫోర్స్ చేస్తే ఆమెనే పెట్టినట్టు ఇక్కడ వార్తలు వస్తున్నాయి మరి అది ఎంతవరకు నిజమో తెలియదు ఒక ఆడపిల్ల మరొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తుందా అనేది ప్రశ్న కానీ ఇక్కడ విజయ్ పాత్ర ఏమైనా ఉందా మరి అసలు నిజంగా విజయ్ చేయించాడా లేదో కూడా తెలియదు దీనిపై పూర్తి క్లారిటీ లేదు పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు మొత్తానికి ఈ విషయంపై ఆడపిల్లలు భయపడిపోతున్నారు అసలే ఆడపిల్లలకు భద్రత లేదని మరో పక్క దేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు ప్రజలు కోల్కతా డాక్టర్ హత్య కేసు బయటకు వచ్చిన తర్వాత ఆడపిల్లలు ఇంటికి వచ్చే వరకు భయపడాల్సిన ఉన్న పరిస్థితి ఏర్పడింది ఇలాంటి సమయంలో ఏకంగా ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్లో ఓ ఫైనల్ ఇయర్ విద్యార్థి హిడెన్ కెమెరాలు పెట్టాడు పైగా ఆ వీడియోలను రికార్డ్ చేసి బాయ్స్ హాస్టల్ స్టూడెంట్స్ కు అమ్ముకున్నాడనే అనుమానంతో విజయ్ అనే స్టూడెంట్స్ ను చెతక్కొట్టారు అమ్మాయిల హాస్టల్లోకి విద్యార్థి ఎలా వెళ్లాడు కెమెరా ఎలా పెట్టాడనేది ఇప్పుడు పెద్ద మిస్టరీ అయితే అతనే ఫైనల్ ఇయర్ స్నేహితురాలైన ఓ విద్యార్థినితో కెమెరాలు పెట్టించాడనే వార్తలు బయటకు వచ్చాయి మరైతే ఎవరా విద్యార్థిని అనేది ఇప్పుడు సంచలనంగా మారింది ఓ యువతి వల్లే ఇదంతా జరిగిందనే కమెంట్స్ వినిపిస్తున్నాయి సరిగ్గా ఎలాంటి సంఘటనలే అంతకు ముందు హర్యానాలో మొన్నటికి మొన్న బెంగళూరులోని హాస్టల్లో కూడా తన బాయ్ ఫ్రెండ్ కోసం ఓ విద్యార్థిని సీక్రెట్ గా వీడియోలు తీసి పంపించింది సరిగ్గా ఇంజనీరింగ్ కాలేజ్ లో కూడా ఓ అమ్మాయి పాత్ర విమర్శలు వినిపిస్తున్నాయి పోలీసులు మాత్రం మరో ఇద్దరు అనుమానితులను కూడా విచారిస్తున్నారు వాస్తవానికి విద్యార్థినులు ఫిర్యాదు చేసినప్పుడే చర్యలు తీసుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు పరువు కోసం విషయాన్ని తొక్కిపట్టి చివరకు అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నారని విద్యార్థి సంఘాలు మహిళా సంఘాలు ఆరోపిస్తున్నాయి ఇక విద్యార్థినుల తల్లిదండ్రులైతే వణికి భద్రంగా చదువుకుంటారని లక్షల పోసి చదివిస్తుంటే ఇలా చదువు సంగతి దేవుడెరుగు జీవితాలను నాశనం చేస్తారా అంటూ ఫైర్ అవుతున్నారు బై మిస్టేక్ ఆ వీడియోలు బయటకు వస్తే వారి పరిస్థితి ఏంటనే వణికిపోతున్నారు అంతేకాదు ఇప్పటికే న్యూడ్ ఫోటోలు వీడియోలతో బ్లాక్ మెయిల్ కూడా చేశారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు విచారణకు ఆదేశించారు ఆరుగురు మహిళా అధికారులతో కమిటీ వేశారు ప్రతి మూడు గంటలకు ఓసారి విచారణకు సంబంధించిన వివరాలు ఇవ్వాలని చెప్పారు మన ఇంట్లో ఆడబిడ్డలకు కష్టం వస్తే ఎలా స్పందిస్తామో అంతే సీరియస్ గా విచారణ జరిపి ఘటనలో నిజాలు తేల్చాలని ఆదేశించారు ఆందోళనలో ఉన్న విద్యార్థులు వారి తల్లిదండ్రులకు భరోసా కల్పించారు అయితే ఈ ఘటనపై యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి ఫిర్యాదు వారు పట్టించుకోలేదనే ఉన్నాయి కాబట్టి వాటిపై కూడా విచారణ జరిపించాలని అధికారులను ఆదేశించారు కాలేజీ యాజమాన్యం అధికారుల నిర్లక్ష్యం ఉంటే వారిపైన చర్యలు తప్పవని సీఎం హెచ్చరించారు ఇక విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరు ఆధార్యని ఈ వ్యవహారంపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు ఇక మంత్రి కొల్లు రవీంద్ర విద్యార్థులకు ధైర్యం చెప్పారు నేరం చేసిన వారు ఎంత పెద్దవారైనా వదిలిపెట్టం కాలేజీ యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు ఇటు హోం మంత్రి అనిత కూడా నేరస్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు ఇప్పటికే ఎస్పీ గంగాధర్ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి విచారణ చేస్తున్నారు ఇలాంటి నీచమైన ఘటన జరిగిన తర్వాత చర్యల కంటే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదని మహిళా సంఘాలు బొగ్గుమంటున్నాయి అందరి నిర్లక్ష్యంతో అమ్మాయిలు బ్రతికే పరిస్థితి లేకుండా పోయింది ఆ వీడియోలతో ఎంతమంది అమ్మాయిలు ఆత్మహత్య చేసుకోవాలి ఎంతమంది తల్లిదండ్రులు వేదనకు గురి కావాలని ఎదురు చూస్తున్నారని ఫైర్ అవుతున్నారు మరోవైపు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ ప్రభుత్వంపై ఫైర్ మూడు నెలల్లోనే చంద్రబాబు ప్రభుత్వం విద్యా వ్యవస్థలను నిర్వీర్యం చేసింది పర్యవేక్షణ లేకపోవడంతోనే ఎలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఫైర్ అయ్యారు ఆయన ఈ వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్ గా మారింది ఏపీ షర్మిల ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఓ ఆడబిడ్డ తల్లిగా ఈ ఘటన నన్ను భయాందోళనకు గురిచేస్తుంది కాసులకు కకృత్య పడి భద్రతా ప్రమాణాలను గాలికి వదిలేస్తారని వేగంగా విచారణ చేయాలని డిమాండ్ చేశారు అయితే ఆ నీచుడు రికార్డ్ చేసిన మూడు వందల వీడియోలు బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ముందుగా కోరుతున్నారు అన్నారు విద్యార్థుల తల్లిదండ్రులు అయితే అసలు నేరస్తుడు ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థి విజయ్ అతనికి కెమెరాలు పెట్టి సహకరించింది ఎవరు ఇంకెవరైనా సహకరించారా అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున జరుగుతున్న చర్చ అమ్మాయి సహకరించిందా లేదా పనివాళ్లు కెమెరాలను వాష్రూమ్లలో ఏర్పాటు చేశారా అనేది తేలాల్సి ఉంది మరి ఈ పని ఎవరు చేసి ఉంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి